హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి కొండపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో అండి ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. మీరు వీడియోలు చూడొచ్చండి. ఇది ఒక ఇండస్ట్రీ షెడ్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అన్ని వివరాలు వీడియోలు చెప్తానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతామండి. చూడొచ్చండి, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఇది ఒక ఇండస్ట్రీ షెడ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి కొండపల్లి ఐడిఏ అండి, థర్డ్ లైన్. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి 1438 గజాలు ఉందండి. వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది. 1438 గజాలండి. చూడొచ్చు. రోడ్డు ఫెసిలిటీ కూడా చాలా బాగుందండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది. మీకు ఈ ప్రాపర్టీ కనుక ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇది ఒక షెడ్ అండి. మీరు లోపల చూడొచ్చు. ఒక ఇండస్ట్రీ షెడ్ ఇది. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి చూడొచ్చు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.